నాలుగోళ్ళు ఆ కాయ రజక్కాయ్ కాయరాజా ఐదుకి పది పదికి ఇరవై ఇరవైకి నలభై కాయ రజక్కాయ్ బాబు ఇంకెవరు ఆరు ఖాళీగా ఉంది కాయలే కాయూ కాయ్ ఆ కాయరజక్కాయ్ ఒకటి బాబు ఒకటి కాయరాజా కాయ ఆ బాబు మళ్ళీ ఒకటి ముందు కాస్తారా బాబు ாயிடி காயரஜக்காய் காய்ராஜக்காய் காயின் பாபுக்கோண்டி காய்ராஜக்காய் யாபைக்கு வந்த வந்து ரெண்டு வந்து ஆஹ் வச்சி பாபு ஐது காய்ராஜக்காய் காய்ராஜக்காய் ஆபு காயின் பாபு అబ్బాయా ఏమిటి నలిగిపోయిన వంద రూపాయల నోటులాగా ఫేస్ అలా అయిపోయింది తెచ్చుకున్న రెండు వందలు కటింగ్ అయిపోయాయా ఎందుకు కావు తేనేలాగా నువ్వు పట్టుకున్నావు కదా రూపాయలు కాదు వెంట్రుకలు కూడా రాలిపోయట్టున్నాయి శని లాగా ఏంటబ్బయ్యా సాక్షాత్తు శన్నే కదా ఒరిజినల్ చూసి చూసి గురువారం దెబ్బ కొట్టాను పెట్టలాగా పట్టున పడిపోయావు నాకేమైనా పర్వాలేదు నన్ను ఓ అమాయకురాలు నా గడుపులో పడింది నాతో పాటు దాన్ని చంపేస్తావా అట్ట ఫస్ట్ ఓవర్లోనే అవుట్ అయిపోతే అట్టగ నీ రోదా సొదా విన్నాను అందుకే ప్రతి శనివారం నిన్ను వదిలేస్తున్నాను శనివారమా ఆ రోజు మీ దేవతలకు హాలిడేనా కాదబ్బాయా ఆ రోజే నిజమైన వర్కింగ్ డే ఉదయం నుండి అర్ధరాత్రి దాకా మా గుళ్ళో ఒకటే పూజలు హారతులు అర్చనలు అభిషేకాలు అబ్బో ఓవర్ టైం పనులుకో వచ్చే భక్తుల్ని చూడాలి కోరికలు వినాలి అడిగిన కోరికలు తీర్చాలి అందుకే ఆ రోజు నేను చాలా బిజీగా ఉంటాను రక్షించాడు వారానికి ఒక్కరో చాలు ప్రపంచాన్ని జయించడానికి అబ్బాయో ఓ పడుతున్నావు అడుసులో పడతావు జాగ్రత్త అడుసులో పడతాను ఎగిసి పడతాను చూస్తావుగా ఏమిటి ఇతగాడి ధైర్యం నా ఎఫెక్ట్ లో ఉన్న డిఫెక్ట్ ఇంకా అర్థం కాలేదా లేక నాకంటే ఎఫెక్ట్ ఇతగాళ్లో ఉందా ఓం ఓ సమ్రాజన్ లక్ష్మీం రాక్షసయాసి కర్పూర దీపతేజస్వంప స్వామి ప్రీతిగలం ఓం మహాగణాధిపతే నమదేవతంగళనీరాయనం నీకు ఎంత దైవభక్తి గురువా మందు గ్లాసులో ఐస్ ముక్కలాగా ఆ భగవంతుని జీవితాన్ని చల్లగా చూస్తాడు దేవుడి మీద నాకున్న నమ్మకానికి పంచరైపోయేట్టు ఆ దేవుడు నాకేం చేశాడు నీలాంటి బామ్మదినిచ్చాడా లేక నీ చెల్లి లాంటి పెళ్ళనిచ్చాడా అనుకున్నామని జరగవు అన్ని అని ఒక కేవ అన్నాడు మా అందులో అన్నాడో మామూలుగా అన్నాడో తెలవదు కానీ అది మాత్రం నిజం ఆ నిజమే భరించలేకపోతున్నా ఆ వంటి భరించలేక నిన్నే బామరిది అని పిలవాలనిపిస్తుంది నిజంగా నేను బామర్ది అనమాటవా నన్ను బామర్ది అని నువ్వు కాకపోతే ఇంకెవరు పిలుస్తారు బావా బామర్ది మీడేవడు బా బావ అంటే మీ ఒరిజినల్ బావ నీ చెల్లి నాకు కాకుండా చేసిన మా బెదరు మా బావ అయినా నీకు ఆయనకి డిఫరెన్స్ లేదు బావా కాకపోతే ఆయన వైట్ నువ్వు బ్లాక్ బ్లాక్ అయినా నీ ఫేస్ లో ఆ ఫేస్ ఉందా ఉందా నిజమే కానీ ఆయన పెద్ద ఆఫీసర్ కదా ఆఫీసర్ అయినా అమ్మాయి ఇప్పుడు నా చెల్లిని పెద్ద ఉద్యోగస్తులని అబద్ధం చెప్పి ఈ బాను అల్లం వేసుకుంది పెళ్లి అయ్యాక రిజైన్ చేసేసానని ఆయన మనసుకి మస్కేసేసిందే అయితే ట్రబుల్ అంతా ఇంజిన్ లోనే ఉందన్నమాట ఈ రోజు ఒకటో తేదీ కదా అవును తేదీ ఏ నీకు పదో తారీఖు కావాలా పంచాంగం కాదు ఎందుకండి కోపడతారు జీతం వచ్చిందో లేదో అని ఎందుకు వస్తుంది చెక్ మార్చున్నా టైం లేక గుమత్తాకి పంపాను వాడు ఇంకా రాలేదు రేపు చెక్ క్యాష్ అది కాదండి రేపు రేపు శనివారం బ్యాంకు రోజంతా పని శనివారం అవును శనివారం శనివారం అయితే రేపు జీతం తప్పకుండా వస్తుంది బ్యాంకులన్నీ పనిచేస్తాయి నువ్వేం కంగారు వచ్చాడు ఆయన పద్ధతి మంచిది కాదు ఆయన ఎలాంటి వాడైనా మీ అన్నయ్య మనం గౌరవించాలి తప్పదు కింద పడిపోయి అనుకున్నారా మామూలుగా పడతారు కానీ మొంట్లో పడిపోవటం మన జాతకంలో లేదు నన్ను కొంచెం క్షమించాలి రాగి మీకు కనపడకూడదు అనుకున్నా రాయగాక మిమ్మల్ని చూడాలని ఆరాటం ఎక్కువైపోయి కింద పడలేక పరిగెత్తుకుంటూ వచ్చేసా చాలా సంతోషం చేయండి సంతోషమా ప్రపంచంలో నేను ఇంటికి వస్తే సంతోష వ్యక్తి మీరు ఒక్కరేసా మాట్లాడకుండా వచ్చి కూర్చొని ఫోన్ చేసి మరీ ఏం మాట్లాడాడని మా అమ్మాయికి నా మీద అధికారం చలాయించే అప్పుడు నేనే ఇచ్చాను బారా చిన్నప్పుడు అయితే పెద్ద ఆఫీసర్ అయినట్టు ఓ అడావుడు చేసేసి చివరికి ఆఫీసర్ అయిందిగా ఆ అయింది కాలేదు ఆయనే మామూలే కాని అసలు ఫేస్ చూడండి ఆ హోదా తగ్గలేదు తాగిన వాడి మాటలకి లోకం భయపడుతుందంటే ప్రపంచంలో ధర్మం తాగి నాలుగు పాదాల మీద నడుస్తుందంటే కరెక్టనా ఇవన్నీ సరిగ్గానే వచ్చాయి కలవరపడకు కన్నమ్మా మరి ఫ్లూట్ ఏ పెట్టిలో దాచావు పెట్టిలో దాచే తీరికెక్కడిది చేత్తోనే పట్టుకున్నాను ఫ్లూటు లేక నీవు లేవు నీవు లేక ఫ్లూటు లేదు ఫ్లూటే నువ్వు నువ్వే ఫ్లూటు లేని సో నా ఫ్లూటే లేదు కాసేపు విశ్రాంతి తీసుకుని తర్వాత వాయిస్తాను పదా లలలా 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 జస్ట్ వన్ మినిట్ కమ్ థ్యాంక్ యూ సార్ అదేమిటండి మీ ఆవిడ గారు మిమ్మల్ని కృష్ణ అని పిలుస్తుంది ఫ్లూట్ ఎక్కడ ఉందని అన్నిసార్లు అడుగుతుంది అదే మా ఆవిడికి కృష్ణుడు అంటే చచ్చేయడం ప్రేమ నేను ఫ్లూట్ వాయించడం చచ్చేయడం అంత విద్వాంసుని ఫ్లూట్ వాయించేవాడు ఎవరైనా సరే కృష్ణుడే అని దానికి చచ్చేయడం నమ్మకం ఎంతకన్నా ఎక్కువ చెబితే కరెంటు షాకు తిన్న కాకుల్లా మీరు చచ్చిపోతారు వదిలేండి వెళ్ళిరండి ఆయాసం వస్తుంది అయినా నీ కోరిక కాదని నేను వాయించావా

మొత్తం చెప్పి నన్ను మోసం చేస్తాం అనుకోలేదు లేదు నిజం లక్ష్మి ఏమిటి ఆలోచిస్తున్నా అబ్బే ఏం లేదండి యావండి ముఖ్యమైన విషయం నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు తెలుసా నీ మనసులో ఏముందో ఆ మాత్రం తెలుసుకోలేనా ఇంట్లో గ్రైండర్ కావాలి అది కాదండి కలర్ టీవీ కావాలి అది కూడా చూడు లక్ష్మి ఏ సమస్య అయినా సరే ఓటో తేదీ జీతం వచ్చినప్పుడు చెప్పు వింటాను నా మాట పూర్తిగా వినండి సగం వినే టైం కూడా లేదు ఆఫీస్కి వెళ్ళాలి తర్వాత మాట్లాడుతున్నా